Nellore రూరల్ నియోజకవర్గంలో అండర్ బ్రిడ్జీలు, ఫ్లైఓవర్ బ్రిడ్జీలు, సర్వీస్ రోడ్ల కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసిన పోరాటం ఫలించింది. ప్రజల ప్రాణాలు తీస్తున్న హైవేలపై బ్రిడ్జి నిర్మాణం కోసం ఎన్నో ఏళ్లుగా కోటంరెడ్డి ఒంటరిగానే పోరాడుతూ వచ్చారు. తాజాగా కేంద్రం ఈ ఫ్లైఓవర్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. గొలగమూడి రోడ్డు, బుజబుజ nellore వద్ద జాతీయ రహదారులపై తరచూ ప్రమాదాలు జరుగుతూ ఎన్నో ప్రాణాలు పోయేవి. అయితే అక్కడ బ్రిడ్జి నిర్మించాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎన్నో ఏళ్లుగా పోరాడుతూనే ఉన్నారు. అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్న అధికారుల దృష్టికి, ప్రభుత్వ పెద్దల దృష్టికి ఈ సమస్యను ఎన్నోసార్లు తీసుకెళ్లారు. అప్పట్లో కోటంరెడ్డి పోరాటంతో కేంద్రం ఓసారి బ్రిడ్జి నిర్మాణానికి ప్రతిపాదనలు పంపాలని కూడా రాష్ట్రానికి లేఖ రాసింది. అయితే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ విడుదల చేయకపోవడంతో ఈ ప్రాజెక్ట్ అటకెక్కింది. తాజాగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ సమస్యను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ప్రజల ప్రాణాలు పోతున్నాయని బ్రిడ్జిల నిర్మాణం చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. దీంతో వివరాలు తెప్పించుకున్న చంద్రబాబు వెంటనే కేంద్రంతో మాట్లాడారు. బ్రిడ్జిల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. అనుమతులు వచ్చేలా చేశారు. మొత్తానికి ఎన్నో ఏళ్లుగా కోటంరెడ్డి చేసిన ఈ పోరాటం ఇన్నాళ్లకు ఫలించింది. ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించింది. గొలగమూడి రోడ్డు, బుజబుజ nellore వద్ద ఫ్లైఓవర్ల నిర్మాణ పనులు మొదలయ్యాయి. ఇప్పటికే అప్రోచ్ రోడ్డు పనులు వేగం అందుకున్నాయి. వచ్చే నెలలోనే 70 కోట్ల అంచనా వ్యయంతో 2 ఫ్లైఓవర్ల నిర్మాణ పనులు మొదలు కానున్నాయి.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీ టెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Centre, Nellore.